నమస్తే, welcome to Aadhan. నమస్తే అడుసుమిల్లి గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, నిన్న జగన్మోహన్ రెడ్డి తన ప్రసంగంలో ప్రధానంగా మొట్టమొదటిసారిగా ఇండైరెక్ట్గా అయినా సరే షర్మిల మీద విమర్శలు గుప్పించారు. చంద్రబాబుకు స్టార్ క్యాంపైనర్ అనేటటువంటి విధంగా అయితే కామెంట్లు చేసేటటువంటి పరిస్థితికి వచ్చారు. సో ఇక అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రత్యక్ష యుద్ధం మొదలైంది అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతో ఉంటాడు, ఆయన ఒక భ్రమలో ఉంటారు. ఇది ఎలాగంటే ఆయన ఒక అబద్ధం ఆడతాడు, అబద్ధం చెప్తాడు, అబద్ధాలు ప్రసంగిస్తాడు. విచిత్రం ఏంటంటే ఆ పక్కన ఉన్నవాడు కూడా అబద్ధాలను తెలుస్తాయి, మనందరికీ అబద్ధాలను తెలుసు, కానీ ఆయన మాత్రం ఇది నిజమని నమ్ముతాడు. ఆయన కూడా అబద్ధం అనిపిస్తే మాట్లాడడు, కానీ అది అది అదంతా నిజం అనుకుంటాడు ఆయన. ఇప్పుడు ఏదో సినిమా చూసాం మనం, ఇప్పుడు గోపీచంద్ సినిమా వచ్చింది ఏదో, ఆ సినిమాలోను అతను ప్రియురాలు బ మనకు కనిపిస్తూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటాడు అంతా. ఆ పక్కన ఉన్న వాళ్ళకి ఆ అమ్మాయి కనిపించింది పిచ్చోళ్ళ మాట్లాడుకుంటున్నాడు అనుకుంటారు వాళ్ళు. అంటే అతనికి ఆ అమ్మాయి బతికే ఉంది, తను కూడా మాట్లాడుతుందని అనుకుంటాడు అన్నమాట. ఆ భ్రమలో ఉంటాడు, అదంతా నిజం అనుకుంటాడు. అలాగే ఈయన కూడా ఆయన చెప్పే మాటలన్నీ కూడా పెత్తందారులకి పేదలకి యుద్ధం చేస్తున్నాను నేను, పేదల వైపు ఉన్నాను నేను, నేను అందరికీ సంక్షేమం చేస్తున్నాను, ఈ రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళాను, అవినీతి అంటే ఏంటి, అవినీతి రహిత సమాజం చూస్తున్నాను అని ఆయన అనుకుని మనకు చెప్పేస్తున్నాడు కదా. అక్క చెల్లెమ్మలంట ఇదంతా ఆయన నిజం అనుకుంటున్నాడు. ఆయన చెప్పి అన్ని అబద్ధాలని ఆ పక్కన వాళ్ళు తెలుసు, ఎదుర్కొంటే ఎన్ని వాళ్ళు తెలుసు, మనకి అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి షర్మిల గారు పడతలేదు వాళ్ళకి. వాళ్ళ మధ్య వైరం ఏంటంటే రాజ్యము సంపద. రాజ్యం అంటే అధికారం, అధికారం కోసం సంపద కోసం వాళ్ళ మధ్య వైరం వచ్చింది, విభేదాలు వచ్చినాయి. ఆ విభేదాలు అన్నా చెల్లెల స్థాయి దాటి వదినా మరదల స్థాయిలో ఆగింది. ఈగో క్లాషెస్ ఉన్నాయి. ఇక డెఫినెట్గా వాళ్ళ మధ్య అతుకు ఉండదు, ఉంటే ఉండొచ్చు కూడా రాజకీయాల్లో కానీ. ఈ డబ్బుల దగ్గర వాళ్ళ వాటాలకి ఇచ్చేస్తే వాళ్ళు లేవలైపోతారు. ఆ స్టేజ్ దాటి వెళ్ళింది, ఎందుకంటే ఆయన అధికారం కోల్పోతున్నాడు కాబట్టి. ఇప్పుడు ఆయన అందరినీ విమర్శించాడు. ఇప్పుడు ఎవరిని వదిలేడు? పవన్ కళ్యాణ్ గారిని, chandrababu naidu గారు దత్తపుత్రుడు అంటాడు. పైగా ఆయన వ్యక్తిగతంగా దాడి చేశాడు, మూడు పెళ్ళిళ్ళు అని చెప్పేసి. పురంధరేశ్వరి గారు బీజేపీ పార్టీ, ఆవిడని కూడా మరిది గారి కోసం వచ్చిందని వాళ్ళ చేత వీళ్ళ చేత మాట్లాడించారు. పత్రికలు పత్రికలు కూడా చంద్రబాబు గారిని మోస్తున్నాయి. మన మన ప్రథమ శత్రువులు ఆ media, Eenadu, Andhra Jyothi, T V, T V five, A B N, E T V వీటి గురించి మాట్లాడాడు. అసలు దానికి ఆయన మాట్లాడేదానికి సంబంధం ఉందా? ఆయన టార్గెట్ ఎవరు? తెలుగుదేశం పార్టీ, chandrababu naidu గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళు వాళ్ళు చేసిన ప్రభుత్వంలో చేసిన అవినీతి ఏమైనా ఉన్నా లేకపోతే తప్పులు ఏమన్నా వాళ్ళు విమర్శించాలి. అలాగే పవన్ కళ్యాణ్. కానీ ఆయన పత్రికలు రా మాట్లాడతాడు. పత్రికలు ఏమైనా రేపు ముఖ్యమంత్రి అవుతాయా? లేదా పత్రికలు ఏమైనా ఎలక్షన్లు నిలబడుతున్నాయా?
అంతే కదా. ఇప్పుడు tdp వాళ్ళు టీవీ నైన్ ఇలాంటి వాళ్ళని అవాయిడ్ చేశారు తప్ప వాళ్ళని వాళ్ళ వల్ల మేము ఇలాగైపోయామని అనలేదు కదా వాళ్ళు. అంటే నువ్వు పత్రికల స్థాయికి దిగజారిపోయి ఆ పత్రిక ప్రజా ప్రజల కోసం ప్రజలకి ఏదో మంచి చెడు ఏదో చెప్తారు వాళ్ళు. వాళ్ళతో పోటీ నువ్వు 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 పెట్టిన పత్రిక ప్రభుత్వం నడిపిస్తున్నావా, పత్రిక నడిపిస్తున్నావా, ప్రభుత్వం నడిపిస్తున్నావా? నీకు పత్రిక ఉంది సాక్షి, దానికి పోటీగా ఉన్నారనుకో వాళ్ళు, ఆ పత్రికాధిపతులు మాట్లాడుకుంటారు అంతే. అలా ఉంది మీ వ్యవహారం. ఇది రాష్ట్రానికి సంబంధించిన, రాష్ట్ర ప్రజలకు సంబంధించినది. అలాగే ఎవరు చంద్రబాబు గురించి మాట్లాడినా, చంద్రబాబు గారు tdp గురించి ఎవరన్నా మంచి మాట చెప్పారనుకో, ఆ మధ్య రజనీకాంత్ గారు లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో మాట్లాడితే వాళ్ళని అలా ట్రోల్ చేశారు. ఇప్పుడు షర్మిల గారు మీద బాధ వేయటాళ్ళకి ఆవిడ ఈ కాంగ్రెస్లో చేరే ముందు లోకేష్ గారు క్రిస్మస్ గిఫ్ట్ పంపించింది. అలాగే chandrababu naidu గారు ఇంటికి వెళ్ళి పత్రిక ఇచ్చింది. chandrababu naidu గారు మామూలుగానే అందరినీ వాళ్ళ వాళ్ళ ఇంటి గ్రౌండ్ ఫ్లోర్ నుండి కలుసుకుని మాట్లాడతారు ఆఫీస్ రూమ్లో గట్రా. ఈవిడ ఏకంగా పైకి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. పై ఫ్లోర్లో కూడా తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఉన్నాకాడ తీసుకెళ్ళారు. స్నేహితుడు బిడ్డ కాబట్టి ఏమో, అవునా కదా, ఆ ప్రత్యేకత ఉంది, అది గుర్తించారు వాళ్ళు.
ఖచ్చితంగా.
tdp వాళ్ళు కూడా గుర్తించారు.
అవును.
tdp లో అత్యంత సన్నిహితులు కూడా చంద్రబాబు గారితో గ్రౌండ్ ఫ్లోర్లోనే మాట్లాడి వచ్చేస్తారు. ఆ పై ఫ్లోర్కి చాలామంది తక్కువ మంది వెళ్తారు. తక్కువ మంది అంటే అసలు ఎలా వెళ్ళరు చాలామంది, వెరీ ఫ్యూ వెళ్ళేవాళ్ళు. అంటే అటువంటి అంత ఇంపార్టెన్స్ వచ్చేటప్పటికి వీళ్ళకి ఏమో ఏదో ఉందనుకో అనుకుని ఉండొచ్చు. యాక్చువల్గా chandrababu naidu గారు స్టార్ క్యాంపెయినర్లు ఎవరు అవసరం లేదు. He హిమ్సెల్ఫే స్టార్ ప్రస్తుతం. అలాగే వాళ్ళకి ఇంకో ఇద్దరు స్టార్లు ఉన్నారు, ఒకరు లోకేష్, ఇంకొకళ్ళు పవన్ కళ్యాణ్.
అవును, పవన్ కళ్యాణ్.
చెరుకో పక్కన chandrababu naidu గారు నిలబడితే చెరుకో పక్కన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మ్యాక్సిమం క్రౌడ్ పుల్లరు, ఆయనకు ఒక ఇమేజ్ ఉంది. అలాగే లోకేష్ గారు పాదయాత్ర ద్వారా నాయకుడికి ఎస్టాబ్లిష్ అయ్యాడు. నాయుడు కొడుకు అన్నవాడు నాయకుడు అయిపోయాడు. ఇవాళ యూత్ కనెక్ట్ అయిపోయి ఉన్నాడు. ఇక చంద్రబాబు గారు అయితే చెప్పుకోకలేదు, ఎప్పుడు ఆయన నాలుగున్నర దశాబ్దాల నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఏనాడు కనిపించినంత ఆదరణ ఆయన కోసం ప్రజల్లో ఉంది. ప్రజలందరూ కూడా ఆయనే రావాలని కోరుకునే అంత ఇదిలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళు పడ్డ బాధలు అయ్యి దాని అతిశయోక్తి కింద కూడా చెప్పుకుంటే జనాల మనసుల్లో అది ఉంది. ఇక ఆయనకి వేరే స్టార్ క్యాంపెయినర్ అవసరమే ఉంది. ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారు స్టార్ క్యాంపెయినర్ కదా. ఎందుకో చెప్పనా, chandrababu naidu గారు ప్రజావేదిక కట్టించాడు. అందులో ప్రజలను కలుసుకుంటూ ఉండాడు వారం వారం ఒకసారి. అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేస్తూ ఉండేవారు. ఎవరన్నా మా కష్టం వచ్చిందంటే తక్షణం ఇన్స్టెంట్ జస్టిస్ లాగా అప్పటికప్పుడు వాళ్ళకి ఆ సమస్య పరిష్కారం చేసేవాడు. దాన్ని ఎందుకు కూలగొట్టించావు నువ్వు? అది నువ్వు కూలగొట్టడం వల్ల ప్రజల సొమ్ముతోటి ప్రభుత్వ స్థలంలో అది అక్రమో సక్రమో కట్టిన ఒక నిర్మాణాన్ని నువ్వు అది కూలగొట్టించి రూపాయి మొత్తం డబ్బులు దండగ చేసావు. నువ్వు చేసిన పని వల్ల చంద్రబాబు గారు ఏం చేసాడో అది ఎందుకు కట్టించారని మాట్లాడుకుంటున్నారు కదా అందరూ.
పోలవరం అది రివర్స్ టెండరింగ్ పెట్టావు. డెబ్బై శాతం పూర్తయిన పనులు ఇవాళకి ఇంకో ఐదు శాతం కూడా పూర్తి అవ్వకుండా అప్పుడే నీళ్ళు రావాల్సింది ఐదేళ్ళైనా రాకపోయేటప్పటికి ఆ వాళ్ళు chandrababu naidu గారు చేసిన పని జనాలు అక్కడ తీసుకెళ్ళి చూపించింది గుర్తుపెట్టుకుంటున్నారు లేదా? అమరావతి నువ్వు పాడు పెట్టేసావు. chandrababu naidu గారు భూమి సేకరించాడు, టిడ్కో ఇళ్ళు కట్టించాడు, అధికారులకు నివాస గృహాలు కట్టించాడు, అసెంబ్లీ కట్టించాడు, సెక్రటరీ కట్టించాడు, హైకోర్టు కట్టించాడు. నువ్వు ఇది ఆపేయడంతో అయ్యా ఒకటే కనపడుతుంది, ఆయనే కట్టించినాయి అంతే కదా. నువ్వు రోడ్లు తవ్వుకుపోయారు మీ మీ హయాంలో. ఇవన్నీ మాట్లాడుకుంటున్నారు కదా జనం. నువ్వు పైగా మూడు రాజధానులు అన్నావు. మూడు రాజధానులు మొదటి నష్టపు ఆలోచన ఏదో ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నారు. నువ్వు మూడు రాజధానులు అనకపోతే మూడు రాజధానులు ఏవి నువ్వేం కట్టేవని అడగరు కదా నిన్ను. వెనకబడిన జిల్లాలకి నిధులు ఒక రూపాయి వచ్చింది లేదు. నువ్వు కార్పొరేషన్లన్నీ ఎస్సీ కార్పొరేషన్లో ఈయన అందరికి లోన్లు ఇప్పించాడు, నువ్వు ఇప్పించట్లేదు, అవి ఆపేసావు. పదవులు ఇచ్చావు కానీ డబ్బులు లేకుండా చేసావు. అంబేద్కర్ విద్య, విదేశీ విద్య అది ఆపేసావు.
విదేశీ విద్య
ఇలాంటివన్నీ నువ్వు chandrababu naidu గారి హయాంలో చేసినవన్నీ ఆపేసి ఆ పథకాలకి chandrababu naidu గారు ఏం చేశారో నీ ప్రతిదానికి నీ పరిపాలనకి chandrababu naidu గారి పరిపాలనకి పోల్చుకునేలా చేసి ఆయనే స్టార్ క్యాంపెయినర్ కింద ఉన్నాడు. జగన్నే స్టార్ క్యాంపెయినర్ చంద్రబాబు గారికి. అన్నక్యాంటీన్ తీసావు, అది గుర్తుకొస్తాడు చంద్రబాబు గారు, అవునా కదా?
ఖచ్చితంగా.
కరెంటు బిల్లు ఒక్కసారి కూడా పెంచలేదు ఆయన, నువ్వు ఎనిమిది సార్లు పెంచావు. చంద్రబాబు గారు గుర్తుకొస్తారు ఆయనకి, అంతే కదా. ఆయన గుర్తు చేయటం అంటే లేదా ఆయన కోసం ప్రచారం చేసినట్టే లెక్క. ప్రతి అంశంలో లా అండ్ ఆర్డరు, ప్రతి విషయంలో కేంద్రం నుంచి నిధులు, నువ్వు అప్పులు తెస్తున్నావు, నిధులు తేవట్లా. కేంద్రం నుంచి కేంద్రం ద్వారా నువ్వు అప్పులు తెస్తున్నావు, ఆ డబ్బు ఏమైపోయింది? చంద్రబాబు గారు ఇసుక ఫ్రీగా ఇచ్చాడు, నువ్వు అసలు అందకుండా చేస్తావు. అప్పుడు కూడా గుర్తుకొస్తాడు కదా చంద్రబాబు గారు. నువ్వు మధ్య చంద్రబాబు గారు యాభై రూపాయలు క్వార్టర్ వస్తే నువ్వు నూట యాభై రూపాయలు చేసావు, అప్పుడు కూడా చంద్రబాబు గారు గుర్తుకొస్తాడు కదా. దీని అర్థం ఏంటంటే నీ ప్రతి చర్య, నీ ప్రతి మాట, నీ ప్రతి వ్యవహారం అన్నీ చంద్రబాబు గారిని గుర్తు చేస్తున్నాయంటే నువ్వే స్టార్ క్యాంపెయినర్ చంద్రబాబు గారికి. నీకు వేరే వాళ్ళు అవసరం ఏంటి ఆయనకి కదా? షర్మిల గారు ఏం పనికొస్తాడయ్యా? ఈయన ముందు ఈయన చేసిన పనులకి, పైగా నోరు తెరిస్తే అబద్ధాలు. కాబట్టి ఎక్కువ వాపోవద్దు, విలపించవద్దు, ఆక్రోశించవద్దు. మీ పని అయిపోయింది. మీ మీకు తెలియకుండానే మీరు స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు. ఇవన్నీ అన్నాటికన్నా మించి ఆయన అరెస్ట్ చేయించావు. ఇంకా అంతకు మించిన స్టార్ క్యాంపెయినర్ ఎవరు ఉంటారు? ఇసుక ఫ్రీగా ఎత్తి ఇసుక ఇసుక మీద కేసు పెట్టించావు. అసలు రింగ్ రోడ్ లేకుండా రింగ్ రింగ్ రోడ్డు మీద కేసు పెట్టించావు. అంగళ లాంటి చోట ఈయన మీద దాడి చేసి ఈయన మీద తిరిగి మర్డర్ కేసు పెట్టించావు. ఇవన్నీ ఆయన ప్రచారం కదా.
స్కిల్ డెవలప్మెంట్ మర్చిపోయారు.
స్కిల్ స్కిల్ డెవలప్మెంట్లో రూపాయి వాళ్ళకి రా రాకుండా యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉండటం వల్ల chandrababu naidu గారికి ప్రపంచం అంతా కూడా ఆయన వెనకాల నిలబడింది. ఇంతకన్నా స్టార్ క్యాంపెయినింగ్ ఎవరు చేస్తారండి? వీళ్ళందరూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్పుకోవాలి.